నగరంలోని 2వ డివిజన్ చిన్న మల్లేశ్వర కాలనీలో 15 లక్షల రూపాయలతో పార్కును నిర్మించి తలపెట్టారు. మేయర్ గంగాడ సుజాత భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. నగరంలో ఎన్సీఏపీ నిధులతో పార్కుల అభివృద్ధికి చర్యలు తీసుకున్నట్లు మేయర్ తెలిపారు. డివిజన్లో ఇప్పటికే 2.5 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేయడం జరిగిందని గుర్తు చేశారు. నగరంలో ఎక్కడా ఖాళీ స్థలాలు ఉన్నా గుర్తించి పార్కుల నిర్మాణానికి చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఆదేశాలతో అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయని స్పష్టం చేశారు. కార్పొరేటర్లు కూడా డివిజన్లో అభివృద్ధి పనులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టారని, ఎన్నడూ లేని విధంగా నగరంలో 4 సంవత్సరాలలో అభివృద్ధి పనులు చేశామన్నారు. కార్యక్రమంలో corporator Tellapalli Dhanalakshmi, Gandhi, executive engineer Soujanya, YCP నాయకులు, కార్పొరేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
స్టార్ట్ చేయడము, ముఖ్యంగా దానిగాను మా మున్సిపల్ సిబ్బంది అయినటువంటి డిఈ గారు, ఏఈ గారు, మరి రఘురామ్ గారు, సౌజన్యాల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నాకు టెంకాయ కొట్టించే కార్యక్రమాన్ని నాకు అప్పచెప్పినందుకు నేను చాలా చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే దాదాపుగా రెండో డివిజన్ అంటేనే ఎక్కువ ఏరియాలో అంత వెనకబడిన తరగతుల వాళ్ళు ఉండే ఏరియా ఇదంతా. వాళ్ళకి మరి ఒక మంచి పార్కుని అంటే ఎన్క్యాప్ ఫండ్స్ తోటి దాదాపుగా ఈ సంవత్సరమే మరి 4 కోట్ల రూపాయలు ఫండ్ తోటి అన్ని డివిజన్స్లో ఇంచుమించు 20 డివిజన్స్లో ఆ పార్కు డెవలప్మెంట్ కోసమే మనము అనేక రకాలుగా చర్యలు తీసుకోవడం జరిగింది. మరి దీనికి గాను గౌరవనీయులు మరి మన వాసన్న గారి యొక్క ఆదేశాల మేరకు ఎక్కడైతే వెనకబడిన ప్రాంతాలు ఉండి స్థలాలు ఉన్నాయో అక్కడంతా కూడా మరి లేఅవుట్లు వేసిన ఏరియాస్లో కంపల్సరీగా మరి పార్క్ డెవలప్మెంట్ చేయాలని, గ్రీన్ డెవలప్మెంట్ కోసమని మాకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. కాబట్టి మరి వారి ఆదేశాల మేరకు ఇక్కడ కూడా మరి 15 లక్షలు దీనికి కేటాయించడం జరిగింది. అంతేకాకుండా ఈ ఒక్క డివిజన్కే దాదాపుగా 2.5 కోట్ల రూపాయలతో డ్రైన్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, మరి మనకి డెవలప్మెంట్ కోసము, అలాగే వాటర్ ఫెసిలిటీ కూడా మరి మన గాంధీ గారు ఎంతగానో కృషి చేశారు. దాన్ని కూడా మరి వారి దంపతులిద్దరిని కూడా అభినందిస్తున్నాము. ఇంతేకాదు దాదాపుగా మరి ఒంగోలు నగరంలో మరి మేము నగరపాలక సంస్థ అంటే మాది పాలక మండలి ఏర్పడినప్పటి నుంచి కూడా ప్రతి డివిజన్లో కార్పొరేటర్స్ అందరూ కూడా డెవలప్మెంట్ విషయంలో రాజీ లేని పోరాటం చేస్తూ మరి మనకి కార్పొరేటర్లు ఎలాగైతే కష్టపడుతున్నారో అలాగే కాంట్రాక్టర్స్ను కూడా మరి వారి చేత కూడా పని దగ్గరుండి చేయించుకోవడం అనేది నిజంగా అభినందించదగ్గ విషయము. దీనికి అన్నిటి కూడా మరి అంతేకాకుండా మనకి రేపే మన అందరూ కూడా మరి పేదింటి కలను, మన సొంతింటి కలను నెరవేర్చడం కోసమని మరి గౌరవనీయులు మరి మన వాసన ఎంతగానో కృషి చేసి దానికి కూడా మరి 230 కోట్ల రూపాయలు మరి జగన్ గారి ద్వారాగా తీసుకొని వచ్చి మరి రేపు దానికి కూడా త్వరలోనే మరి జగన్ గారి ద్వారాగా అందరికీ పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మరి శ్రీకారం చుట్టబోతున్నారు. కాబట్టి మరి వారిని కూడా ఈ సందర్భంగా కూడా వారిని అభినందిస్తూ, ఎప్పుడైనా సరే వాసన పేదల పెన్నిది, పేదల ఆశాజ్యోతి, ప్రతి ఒక్కరికి కూడా ఏది కావాలన్నా సరే ఇవ్వడానికి.